ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉన్నదో చూద్దాం. మీకు మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు, రాహువు, కేతుడు రాశులు మారడం జరిగింది, జరుగుతోంది. గురుడు రాశి మారాడు, వాటి వీడియోలు అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. అలాగే రాహుకేతులు కూడా పద్దెనిమిది రాశి మారుతున్నారు. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ రాహుకేతుల దోషాలు పోగొట్టే పరిహార ప్రక్రియలు, సామూహిక పరిహార ప్రక్రియలు కూడా పంతొమ్మిదో తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. అలాగే ఈ సామూహిక పరిహారాలు ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహారాలు కూడా అదే రోజు జరుగుతాయి. వీటికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా కానీ ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమంలో పాల్గొనొచ్చు. ఆయా దేవతల అనుగ్రహం మూలంగా సకల శుభాలు పొందుతారు మీరు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుంటాను. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. కొంత నిరీక్షణ ఉంటుంది. ఉన్న దాంట్లో తృప్తి పొందాలి. తృప్తి అనేది చాలా అవసరం. మనకి ఎంతున్నా కానీ ఇంకా కావాలి, ఇంకా ఏదో కావాలి అనుకోవడం పొరపాటు అవుతుంది చాలా సందర్భాల్లో. అది గుర్తించండి. ఉన్న దాంట్లో తృప్తిగా జీవించండి. వయసు తగినట్టుగా ఉండండి. గౌరవం పొందుతారు. పొందిన గౌరవాన్ని కాపాడుకోండి. రాని దాని గురించి మనం వెంపర్లాడద్దు. రానిది ఎలాగూ రాదు. దానికోసం మనం టెన్షన్ పడి కింద మీద పడి ఉన్నదాన్ని ఆనందం పోగొట్టుకునే కంటే రాని దాన్ని వదిలేయడం బెటర్. ఉన్నదాంతో తృప్తి పడాలి. ఇది అలవాటు చేసుకోవాలి. పీస్ఫుల్గా ఉంటుంది పదిహేను రోజులు కూడా. ముఖ్యంగా మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల తర్వాత ఇంకా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం. కుటుంబ సభ్యులందరూ, బంధుమిత్రులు రాకపోకలు కానీ ఇవన్నీ కూడా గెట్ టుగెదర్లు ఇవన్నీ ఉంటాయి. పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది అంతా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of pentacles, present strength, future king of cups. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో కొంత డిసప్పాయింట్మెంటు సామాన్యంగా నడిచింది, చెప్పుకోలేని మరీ గొప్పగా ఏమీ లేకుండా, మరీ ఇబ్బంది ఏమీ లేకుండా అనుకున్న వాటిలో కొన్ని పొందడం పొందిన స్థితి. ప్రస్తుతం వచ్చేసరికి కొంత పరిస్థితులు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారా, ఎదురు వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారా అంటే రెండు రెండు జరుగుతూ ఉంటాయి, రెండు చూసుకోవాలి. కొంత పరిస్థితులు మీకు మీకు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ విషయంలో కొంత త్యాగం చేయవలసి వస్తుంది, కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. అంటే నెగిటివ్ ఏం కాదు, కొంత జనరల్ డిసప్పాయింట్ కొన్ని విషయాల్లో ఉండొచ్చు. పర్సనల్ లైఫ్లో బాగుంటుంది, సోషల్ లైఫ్లో బయట పబ్లిక్ లైఫ్లో ఏదైతే ఉంటుందో దాన్ని మీరు కంట్రోల్ చేసుకోవడం కోసం కొంచెం ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితి కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫ్యూచర్ కార్డులు కింగ్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది, ప్రశాంతంగా సాగిపోతుంది జీవితం. చెప్పుకోదగిన భయంకరమైన సమస్యలు అంటే ఏమి సమీప పదిహేను రోజుల్లో కూడా ఏమి కనబడట్లేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా చారియట్, సామాజికంగా Nine of cups. కుటుంబపరంగా స్తబ్దంగా ఉంటుంది వాతావరణం అంతా కూడా. ఈ మూడో వారం అంతా అంటే పదహారు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా స్తబ్దంగా ఉండిన తర్వాత క్రమక్రమంగా మీకు అన్నీ సెట్ అవుతాయి. సామాజికంగా పర్వాలేదు, ఎవరిని పట్టించుకోరు, అలా ఉండడమే మీకు మంచిది. ఎవరిని పట్టించుకోవడం ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోవడమే మీకు ఉత్తమమైనటువంటి సూచన. మీ పని మీరు చేసుకోండి, అనవసర విషయాలు మాట్లాడద్దు, ఎవరి పర్సనల్ విషయాలు మీరు దూరద్దు, మీ పర్సనల్ విషయాలు ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనివ్వద్దు. అలా ఉండడం మీకు ఉత్తమమైనటువంటి సూచన. ఇరవై ఐదో తారీఖు తర్వాత మంచి శుభవార్త ఏదైనా వినే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. కొంచెం జాగ్రత్తగా లేకపోతే పంతొమ్మిది ఇరవై తారీఖులు ఉద్యోగ సమయం చిక్కులు, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశాలు కూడా కొంతమంది కనబడతాయి. అనవసరంగా మాట పడడం జరుగుతుంది. ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డు వచ్చింది కదా, బలవంతంగా మీరు మనసును చంపుకుని కొన్ని విషయాల్లో మీరు కాలం గడవలసిన పరిస్థితి ఉంటుంది. Boss is always right right అని పాలసీలో వెళ్ళాలి. మీరు అనవసరంగా ఎలాంటి వివాదాలు చిక్కునే ప్రయత్నం చేయకండి. ఇంకో కార్డు తీసుకుందాం. హీరోఫైట్. మీకు ఒక మూడు నాలుగు రోజులు ఉంటుంది అలా పరిస్థితి. ఇంచుమించు ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి దాకా ఉన్న తర్వాత మీరు సర్దుకొని జాగ్రత్తగా నిలబడితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్. గట్టిగా ప్రయత్నించి జాబ్ దొరికే అవకాశం ఉంది. రెఫరెన్స్లు ఏదైనా ట్రై చేయాలి, ట్రై చేసి జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. తొందరపాటు తగ్గాలి, దూకుడు తగ్గాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మూలంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి చెయ్యండి, తొందరపడద్దు దీనికి కూడా. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. మూడో వారం అంతా డిస్టర్బ్డ్గా ఉంటుంది. వచ్చిన డబ్బుని రొటేషన్ ఎలా చేయాలి, పేమెంట్లు ఎవరికి చేసి ఏ రకంగా అడ్జస్ట్మెంట్ చేయాలి తెలియని అయోమయ స్థితి ఉంటుంది. తర్వాత నెమ్మదిగా మీకు ఇరవై ఐదు తారీఖు తర్వాత ఫ్రీ హ్యాండ్ అవుతుంది. అప్పటిదాకా కొంచెం టైట్నెస్ ఉంటుంది. ఆ అడ్జస్ట్మెంట్ చేయడం కొంత ఇబ్బందులు పడతారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. కొంత చికాకులు ఉంటాయి, ఊహించని చిక్కులు అవకాశం ఉంటుంది, పడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది. కుడికాలికి చీలమండ పాదం దగ్గర దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. మీకు కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా సిక్ అవ్వడం మూలంగా అకస్మాత్తుగా మీరు రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అందులో ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు సిక్ అయ్యి ఉంటే కొంచెం క్యాష్ అది ఇంట్లో పెట్టుకోండి, అవసరమైతే వాడుకోవడం కోసం. కంగారేం పడక్కర్లేదు, ఇబ్బందులు పెద్ద ఇబ్బందులు ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఇబ్బందులు ఉంటాయి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Seven six of wands. Manage చేసుకెళ్తూ ఉంటారు. ముఖ్యమైన సంఘటన అంటే ఏది ఉండదు. అన్నీ నాకు తెలుసు అని చెప్పి మేనేజ్ చేసుకెళ్తూ ఉండడం, అన్నీ నేను చేయగలను అని మేనేజ్ చేసుకెళ్తూ ఉండడం. ఎవరిని ఏదైనా అడిగితే తెలుసు తెలియదు అని చెప్పకుండా చిరునవ్వు నవ్వారు అనుకోండి, మీకు తెలుసో తెలియదు ఎదురు వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. తెలిసిన బిడ్డ లేకపోతే ఇంత ఇంత చిన్న ప్రశ్న అడుగుతున్నారా అని చెప్పి హాస్యంగానే ఎవరు అర్థం కాక అలా చిరునవ్వుతో తప్పించుకునే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Five of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మెజిషియన్. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Ace of swords. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? టూ ఆఫ్ ప్యాంట్స్. పర్వాలేదు. ఇక్కడ మీకు కుటుంబ పరంగా అంటే నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది, బాగానే ఉంటుంది అని వచ్చింది మీకు. అలాగే మీరు మగవారికి సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. మొదటి నాలుగైదు రోజులు కొంచెం ఇబ్బంది పడతారు, కొంచెం సపోర్ట్ తీసుకోవాలి. మైండ్ ఓపెన్ చేసి మాట్లాడండి, మీకు తెలియంది తెలియదు అని చెప్పి అడగండి. అలాగే సహాయం కావాలంటే మొహమాట అనుకుంటే నాకు ఇవి సహాయం చేసి పెట్టుకుని అడగండి, లేకపోతే కొంత ఇబ్బందులు ఉంటాయి. సహాయం అడగాలి, అడిగితే మీకు ఏ రకమైన ఇబ్బంది రాదు. ఆడవారు బాగుంటుంది, సక్సెస్ రేట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది మీకు. ఇరవయో తారీఖు తర్వాత కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది ఎవరు పెడుతున్నారు, వాళ్ళని ఏ రకంగా మీరు కంట్రోల్ చేయాలి, అవన్నీ మీకు అర్థమవుతూ ఉంటే బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది మీకు. ఎన్ని చిక్కులున్నా ఎన్ని చికాకులున్నా కానీ భార్యాభర్తలు ఒకరి కోసం ఒకళ్ళు ఆలోచించుకుంటూ ఒకరి కోసం ఒకళ్ళు జీవిస్తూ ఉంటారు, బాగుంటుంది. సంతానపరంగా కూడా మంచి వార్తలు వింటారు. ఏదైనా సమస్యలు ఉంటే సమస్యలు తీరే అవకాశం ఉంటుంది. మీ బా మీ మాట విలువ పెరుగుతుంది, పిల్లల మాట వింటారు. పిల్లలకు సంబంధించి గౌరవప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు అనేవి ఏమైనా కొంతవరకు కనబడుతున్నాయి, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి కొంత తెలియని ఒక చికాకు ఉంటుంది. అది కూడా మీరేంటి మీ యొక్క నిర్లక్ష్యం మూలంగా తప్ప అంతకంటే ఇంకేం కాదు. కొంచెం అలర్ట్గా ఉండండి. ఏ పని చేసినా క్యాంపస్ ఇంటర్వ్యూస్ వాటిలో కూడా అన్నీ అప్డేట్ అవుతూ ఉండండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని మొదలు అశ్విని నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. Ashwini నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇందులో చెప్పిన మంచి ఫలితాలన్నీ కూడా అశ్విని వాళ్ళకు ఉన్నాయి. ప్రశాంతంగా ఉంటారు, పీస్ఫుల్గా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. చాలా అనుకూలమైన కాలం, హ్యాపీగా ఉంటుంది. భరణి వాళ్ళు కూడా బాగానే ఉంటుంది. అయితే కొంత నిర్లక్ష్యం మూలంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చెయ్యాలి అనే తపన తాపత్రయం ఉండడం మంచిదే, కానీ చెయ్యాలి, నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఆ నిర్లక్ష్యం మూలంగా కొన్ని కొన్ని మంచి అవకాశాలు, చిన్న చిన్న అవకాశాలు పోగొట్టుకుంటారు. చిన్న చిన్న అసంతృప్తులు ఉంటాయి. అందులో సహనంతో ఉండి జాగ్రత్త, ప్రతిదీ అలర్ట్గా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి పర్వాలేదు. ఏ సమస్య వచ్చినా ఎలా వచ్చినా కానీ ఎదుర్కొనే సిద్ధంగా ఉంటారు. ప్రతి సమస్యకి ప్రతి మాటకి రెండు మూడు సమాధానాలు మీ దగ్గర సిద్ధంగా ఉంటాయి. దేనికి భయపడక్కర్లేదు, బాగుంటుంది. పరిహారాలు ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మాతంగి మంత్రం జపం చేసుకోండి. మాతంగి మంత్రం లేదా భువనేశ్వరి మంత్రం జపం చేసుకోండి, హోమం చేయించుకోండి, మాతంగి కవచం చదువుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. సిక్స్ ఆఫ్ పెంటికల్స్, భేతాళరుద్రుని కానీ కార్తవీర్యార్జునుడు కానీ ఆరాధన చేయండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః లేదా ఓం తురుతురు భేతాళాయ స్వాహ. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ పెంట్స్, ఇంకో కార్డు తీసుకుందాం. ఫోర్ ఆఫ్ కప్స్, రాహుగ్రహాన్ని ఆరాధించండి. రాహుగ్రహాన్ని జపం చేసుకోండి, రాహుగ్రహాన్ని ఆరాధించండి, రాహుగ్రహ కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. ఈ పరిహార హోమాలను కూడా మనకి పంతొమ్మిది తారీఖు జరుగుతాయి. అలాగే రాహుకేతుల ప్రభావాలు అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.